యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో కనపడే శత్రువులు ఉంటారు, మన అనే ముసుగులు కూడా కొంతమంది శత్రువులు ఉంటారు. ఇలాంటి సమయంలో మనల్ని రక్షించేవాడు దేవుడై ఉన్నారని మనం జంకకుండా, భయపడకుండా, వనకకుండా జీవించాలని దేవుడు మనకు ఆజ్ఞ ఇస్తున్నారు. ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఎక్కడ కూడా మనము శత్రువులకి భయపడకుండా జీవించాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు బ్రదర్ ఐజక్ గారు, వారు డాండేలి, కాన్వార్ డిస్టిక్, కర్ణాటక వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, జె ఐజక్ గారిని మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం. తండ్రి, తన భార్య లేట్ శిరోమణి గారిని జ్ఞాపకం చేసుకున్నాం. అదేవిధంగా వీరిద్దరికి ఇచ్చిన గొప్ప బహుమానాలు కుమార్తె కెజియా కాటమల మరియు కుమారుడు డేవిడ్ కాటమల గారి కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ఎలాంటి శత్రువులు వారి జీవితాల్లో ఉన్న అవన్నీ తొలగిపోయే ఆత్మీయ అనుభవంలోకి మీరు వారిని నడిపిస్తున్నందుకు, జంకనీయకుండా, భయపడనీయకుండా, వనకనీయకుండా మీరు వారిని కాచి కాపాడుతున్నందుకు మీకు స్తుతులు, స్తోత్రాలు. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. ఈ కుటుంబం మీ ద్వారా ప్రేరేపింపబడి వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచయం ప్రోత్సహించడాన్ని బట్టి ఎవరైతే వణికే పరిస్థితుల్లో, భయపడే పరిస్థితుల్లో, జంకే పరిస్థితుల్లో ఉన్నారు, అలాంటి వారి జీవితాల్లో శత్రువులను ఓడించి మా జీవితాల్లో మా తోడుండే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని సర్వలోకము చాటి చెప్పే గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నందుకు జె ఐజక్ గారిని, వారిద్దరు బిడ్డల్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ కుటుంబానికి ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈరోజు ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. ద్వితీయోపదేశకాండం 20వ అధ్యాయం 4వ వచనం ఆజ్ఞ, జంకనీయకుడి, భయపడకుడి, వనకకుడి. ద్వితీయోపదేశకాండం 20వ అధ్యాయం 3వ వచనం సూక్తి, నేను క్రీస్తు సిలువను పరిగణలోకి తీసుకున్నప్పుడు నేను చేసే దేనినైనను బలి అని ఎలా అంటారు?
అవును తండ్రి, మీరు చేసిన త్యాగాన్ని మేము చేసే చిన్ని చిన్ని త్యాగాలని పోల్చుకోకుండా మా జీవితాల్లో మీ చేసిన త్యాగానికి విలువ ఇచ్చి ఆత్మీయ అనుభవంలోకి నడిపించి బలపరిచి దీవించమని మేము వేడుకుంటూ, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డని, అతి ముఖ్యంగా రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, అదేవిధంగా జె ఐజాక్ గారికి మరియు లేట్ శిరోమణి గారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు కెజియా కాటమల మరియు డేవిడ్ కాటమల గారితో ఈ వాగ్దానం నెరవేరి ఆజ్ఞానుసారంగా జీవించి ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. Good evening. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా యేసు అనుచరులు నిర్వహించే నిరీక్షణ కార్యక్రమానికి సకాలానికి వచ్చిన ప్రతి ఒక్కరిని దేవుడు నిండారుగా దీవించి ఆశీర్వదించును గాక. ఎలా ఉన్నారమ్మా? అంకుల్ బాగున్నారా? ఆంటీ బాగున్నారా? ప్రియతమ్ముడు, ప్రియ చెల్లమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఆగాను, మీరు చెప్తారేమో అన్నా బాగున్నాము అని చెప్పాలన్నమాట. మళ్ళీ అడుగుతాను, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారు అని నేను విశ్వసిస్తున్నాను. ఎందుకు అనగా మీ గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. అన్నా మేము తెలియదు కదా, మా బాధ ఇంకా చెప్పలేదు, మా సమస్య మీకు చెప్పలేదు కదా, ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నారు అని అనుకోవచ్చు. అందుకే చెప్తున్నాను, మీ కష్ట నష్టాలు, మీ ఇరుకుల ఇబ్బందులు, మీ బాధలు మాతో పంచుకోండి. మీ ప్రార్థనాంశాలు మీరు మాతో పంచుకోండి. మీ గురించి ప్రార్థించే ఒక సంస్థ, ప్రార్థించే యేసు అనుచరులు, ప్రార్థించే అన్నదమ్ములముగా, ప్రార్థించే ఆ తోటి సేవకులుగా మేము ఉన్నాము అని చెప్తానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. అమ్మ ఇంకా చెప్పలేదా? నీకున్న కష్టం, నీకున్న బాధ, లేకపోతే నీకున్న హృదయ ప్రార్థన అంశము మాకు చెప్పలేదు, ప్రార్థన కోరిక మాకు చెప్పలేదా? చెప్పకపోతే ప్రియ తమ్ముడు, ఈ కిందున్న ప్రేయర్ లైన్స్కి లేకపోతే నాకు వాట్సాప్ మెసేజ్ మీరు చేసినట్లయితే మీ గురించి తప్పనిసరిగా ప్రార్థన చేస్తాం. ప్రత్యేకంగా ప్రతి శనివారము యేసు అనుచరులు హైదరాబాద్ కార్యాలయంలో ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. మీ గురించి ప్రార్థన చేస్తున్నాం. శనివారం చేసే ఉపవాస ప్రార్థనల ద్వారా దేవుడు అద్భుత కార్యాలు, అద్భుత కార్యాలు దేవుడు చేస్తున్నాడు. కాబట్టి మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేయండి. అన్నట్టు న్యూ ఇయర్లో అడుగు పెట్టేశాం కదా, న్యూ ఇయర్ అండ్ క్యాలెండర్ తెప్పించుకున్నారా? న్యూ ఇయర్ క్యాలెండర్తో పాటు ప్రకటన గ్రంథ ధ్యానాలు బుక్ కూడా రిలీజ్ చేశాం. నాన్నగారు వచనం వెంబడి వచనము రాసిన బుక్ కూడా రిలీజ్ చేశాం. బుక్ తెచ్చుకున్నారా? మరి తప్పనిసరిగా ఈ కార్యక్రమం ఆయన వెంటనే ఇమ్మీడియట్గా ఫోన్ చేసి మీరు క్యాలెండర్ తెప్పించుకోండి, ప్రకటన గ్రంథ ధ్యానాలు ఆ బుక్ తెప్పించుకోండి. అది ఎంతో దీవెనకరంగా ఉంటాయి. భయపడకుడి అనే అంశంతో ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో యేసు అనుచరులు ముందుకెళ్తున్నాం. అన్నదమ్ములుగా, మరి ప్రమోషనల్ ఎవాంజలిస్ట్గా మేమందరం యేసు అనుచరులు కుటుంబంగా మేమందరం కలిసి ముందుకెళ్తున్నాం. కాబట్టి భయపడకుండా మీరు ముందుకు సాగాలి, భయపడకుండా దేవునితో మీరు నడవాలి, భయపడకుండా జయకరమైన జీవితం మీరు జీవించాలి అని మా హృదయాభిలాష.
దానితో పాటుగా యేసు అనుచరులు మాసపత్రిక ప్రతి నెల సుమారు 18,000 కాపీస్ మేము 2 రాష్ట్రాల్లో పంపిస్తున్నాం, విదేశాలకు కూడా వెళ్తున్నాయి. కాబట్టి ఇంకా యేసు అనుచరులు మాసపత్రిక మీరు తెప్పించుకోకపోతే మీరు యేసు అనుచరులు మాసపత్రిక మీరు ఆర్డర్ చేయవలసిందిగా ప్రభు పేరట కోరుతున్నాను. కేవలము 200 రూపాయలే ఇయర్లీ సబ్స్క్రిప్షన్, ఒక సంవత్సరానికి 200 రూపాయలు. కాబట్టి అద్భుతమైన అంశాలు దాంట్లో రాయబడుతున్నాయి. మరి గొప్ప దేవుని చేత అభిషేకించబడి దేవుని చేత వాడబడుతున్న వారు దాంట్లో ఆర్టికల్స్ రాస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా యేసు అనుచరులు మాసపత్రిక మీరు తెప్పించుకోవాలని నేను కోరుతున్నాను. మంచిది, ప్రార్థన చేసుకుని ఈరోజు వర్తమానంలోకి మనం వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. ఈరోజు ప్రత్యేకంగా ఎవరైతే నిన్న చెప్పాను కదా, ఎవరైతే గుండెలో బాధ, గుండెలో చెప్పుకోలేని సమస్య, లేకపోతే గాయము కలిగి ఉన్నారో వారి గురించి నేను ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువ, నా ఈ కార్యక్రమం ప్రారంభించుచుండగా ప్రభువ, నీ వాక్యంలో ఉన్న ధైర్యము, నీ వాక్యంలో ఉన్న శాంతి, సమాధానము ఆయన వింటున్న ప్రియులకు మీరు అనుగ్రహించమని అడుగుతున్నాను. ఆయన నిన్న మేము ధ్యానించాం, యెహోషువ ఏ రీతిగా బాధలోంచి బయటకు వచ్చాడో, ఒక బాధ్యత ఇచ్చారు ప్రభువ. అదే రీతిగా అనేకులు తీర్మానం చేసుకున్నారు. దాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇంకా ఎవరైనా నూతన సంవత్సరంలో పాత బాధ, పాత అలవాటులు, పాత గాయములు క్యారీ చేస్తూ ఉంటే, మోస్తూ ఉంటే ప్రభువా, ఆ భారాన్ని మోసే దేవుడు నువ్వు ఉన్నావని నీ వాక్యము విని నాయన వారి భారములన్నీ ప్రభువా నీకు అప్పచెప్పే కృపను మీరు దయచేయమని, నాయన వినగలిగిన చెవులు గ్రహించే మనస్సు మీరు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో ఏకీవించిన ప్రతి బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. వాక్యంలోకి వెళ్దాం రండి. యెహోషువ గ్రంథము నిన్న ప్రారంభించాను. నిన్న మిస్ అయిన వారు నిన్న మొట్టమొదటి పాయింట్ చెప్పాను. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి 2 వచనాల్లో నుంచి బాధ, పెయిన్, ఏ రీతిగా యెహోషువ బాధపడ్డాడు, ఏ రీతిగా యెహోషువ బాధపడుతున్న యెహోషువని యెహోవా దేవుడు ఏ రీతిగా లేవనెత్తాడో అనే మాటపై నేను చెప్పాను. ఇప్పుడు రెండోది మాట చెప్పి దేవుని చిత్తమైతే మూడో పాయింట్ కూడా చెప్పి నేను ఈ శీర్షికను ముగిస్తాను. చూడండి, యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము మొదటి 7 వచనాలు. మొదటి 7 వచనాలు మనం మొత్తం చదువుతానికి మనకు టైం ఉండకపోవచ్చు, కానీ ఇక్కడ నేను చెప్తాను. ఈ మొదటి 7 వచనాల్లో యెహోషువ మోషే తన దేవుని సేవకుడు, లేకపోతే దేవుని పరిచారకుడు, దేవుని సేవకుడైన మోషే మరణించిన తర్వాత యెహోషువతో దేవుడు మాట్లాడుతూ ఏమన్నాడంటే, నువ్వు లేచి, నువ్వు నిస్పృహలున్నావు, నువ్వు బాధలో ఉన్నావు, నువ్వు బాధలో ఉన్న నీవు లెగాలి. ఎందుకు అనగా నీకు ఒక ప్రణాళిక, నీకు ఒక బాధ్యత నేను అప్పచెప్తున్నాను. ఆ బాధ్యత ఏంటి అనగా ఇశ్రాయేలు ఆ ప్రజలను నువ్వు యొర్దాను నది దాటించాలి. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, ఈ సాయంకాల సమయంలో బాధలున్న నీవు, నిస్పృహలున్న నీవు, కష్టంలో హృదయంలో గాయమైన నీవు దేవుని స్వరాన్ని నువ్వు వినగలిగినట్లయితే, దేవుని చిత్తాన్ని నువ్వు తెలుసుకోగలిగినట్లయితే, దేవుని మీద నువ్వు ఆధారపడినట్లయితే ఈ బాధని ఏ రీతిగా దాటాలో, లేకపోతే ఈ బాధలో నీకు ఒక బాధ్యత, బాధలో బాధ్యత దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు.
అదే యెహోషువ బాధలో ఉండగా బాధ్యతను అప్పచెప్పాడు. ఆ బాధ్యత ఏంటి అనగా ఇశ్రాయేలు ప్రజలను యొర్దాను నది దాటించాలి. అనేక సార్లు బాధలో బాధ్యతను మర్చిపోతూ ఉంటాం. బాధలో ఎందుకు దేవుడు మనకు అప్పచెప్తున్న బాధ్యతను మర్చిపోతుంటాం, లేకపోతే దేవుడు చూపిస్తున్న ద్వారాన్ని చూడలేకుండా మనం ఎందుకుంటున్నాము అనగా, ఎంతసేపు గతంలో జరిగిన బాధ, గతంలో జరిగిన గాయము, గతంలో జరిగిన ఆ పెయిన్ మీదనే మన దృష్టి ఉంటుంది. కాబట్టి మనము ఫ్యూచర్ని చూడలేకపోతున్నాం. Many times in our lives we are not able to see what God is showing us because we are always inclined in the past. We are not able to see the door that God is opening. We are not able to receive the blessing. We are not able to see or hear His still small voice because we are always hearing the past pain. We are living a victim mentality instead of a victor mentality. Let me tell you, my dear brothers and sisters, in 2025, God wants to be victorious. In 2025, God wants you to hear His still small voice. Here in the book of Joshua chapter 1, when Moses passed away, Joshua sat down depressed, sat down in pain, sat down in confusion. You may be going through confusion. You may be going through pain. You may be going through depression. The Holy Spirit God is talking to you directly today. You need to get up. You need to rise. Another translation says you need to rise because God has a project for you. You know what the project God gave Joshua? That he needs to lead the people to cross the Jordan River. God is speaking to you. If you pay attention and listen to the voice of God, God will take you to the places you have never dreamed or imagined in 2025, provided you need to rise up. I want you to rise up from where you are. అనగా యెహోషువ కూర్చున్నాడు. కూర్చున్న యెహోషువ లెగాలి, has to rise up. లేచిన వెంటనే, జాగ్రత్తగా వినాలి, లేచిన వెంటనే దేవుడు ప్రణాళిక ఇచ్చాడు. మీరు జాగ్రత్త చూడండి. కూర్చున్నంతసేపు దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. యెహోషువ నువ్వు ఎప్పుడైతే లెగాలి అన్నప్పుడు లేచిన వెంటనే బాధ్యత అప్పచెప్పాడు. బాధలో నుంచి నువ్వు లేచిన వెంటనే బాధ్యత అప్పచెప్పాడు. బాగానే ఉంది, బాధ్యత అప్పచెప్పాడు, బాగానే ఉంది. Number 1 pain. Number 2 problem, సమస్య. సమస్య ఏంటా సమస్య? ఏంటా సమస్య అనగా ఈ 8 వచనాల్లో మనం చూసినట్లయితే ఇక్కడ ఈ 8 వచనాల్లో యెహోషువ భయపడుతున్నాడు. యెహోషువ భయపడుతున్నాడు. యెహోషువ భయభ్రాంతుడయ్యాడు. సడన్గా మోషే లేడు. దేవుని సహాయంతో ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసిన నాయకుడు, మారాని మధురంగా దేవుని సహాయంతో అద్భుతము చేయగలిగిన ఆ నాయకుడు, ఇశ్రాయేలు ప్రజలని బండలో నుంచి ఆ నీరు, ఆ యెహోవా మాట విని బండలోంచి నీళ్లు తెప్పించగలిగిన ఆ సేవకుడు లేడు. కాబట్టి భయము, భయము.
వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, ప్రియతమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, భయపడుతున్నావా? 2025వ సంవత్సరంలో అన్న ఏ రీతిగా, 2024లో అన్న ఈ బాధ కలిగింది, 25లో ఏ రీతిగా నేను ఈ బాధను దాటగలను, ఈ గాయము కలిగింది, అనరాని మాటలు నన్ను అన్నారు, నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు, నేను చేయలేదు కానీ నేను చేశాను అన్నారు, నా మీద తప్పుడు నిందలు వేశారు. ఏ రీతిగా భయం అన్నా మళ్ళా ఏ రీతిగా నమ్మాలి? భర్త మోసం చేశాడా? భర్తను ఏ రీతిగా నమ్మాలి? భార్య మోసం చేసిందా? ఏ రీతిగా భార్యను నమ్మాలి? బిడలు మోసం చేశారా? ఏ రీతిగా బిడలను నమ్మాలి? అమ్మా నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు పలుకుతున్న మాట, యెహోషువతో మాట్లాడిన దేవుడు నీతో పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. బాధ కలిగింది. రెండోది, not only pain, number 2, there is a problem. ఇక్కడ సమస్య ఏంటి అనగా, ముందుకు సాగాలి అనగా ఆ సమస్యను దాటాలి. అనేక సార్లు నేను ఒక సిరీస్ చేశాను, ఆగుట సాగుట కొరకే అని. నీ నా జీవితంలో అనేక సార్లు మనం ఆగిపోతూ ఉంటాం. దేవుడు మనల్ని ఆపుతూ ఉంటాడు. ఎందుకు అనగా అది ప్రమాదకరమైన మార్గము కావచ్చు. దేవుడు అనేక సార్లు వివాహము ఆ సంబంధం వచ్చినట్లే వచ్చి ఆ కుదరదు. ఎందుకనగా దేవుడు ఆపేస్తాడు. ఎందుకంటే అది సరైన సంబంధం కాదేమో. దేవుడు వీసా వచ్చినట్లు వచ్చే ఆ వీసా రిజెక్ట్, ఎందుకనగా అది నువ్వు వెళ్ళవలసిన దేశము కాదేమో, నువ్వు చేయవలసిన ఉద్యోగం కాదేమో, ఇది నీ సమయం కాదేమో. దేవుడు అనేక సార్లు ఆపివేస్తూ ఉంటాడు. ఎందుకనగా నువ్వు ఆగుట సాగుట కొరకే. ఇక్కడ యెహోషువకున్న బాధ లోంచి లేచాడు, బాగానే ఉంది. ముందు అడుగు వేస్తున్నాడు, బాగానే ఉంది. ముందడుగు వేస్తూ ఒక నూతన నాయకుడిగా, జాగ్రత్తగా ఉండాలి, నూతన సంవత్సరంలో ఒక నూతన నాయకుడిగా, నూతన సంవత్సరంలో బాధను పక్కన పెట్టి ముందుకు సాగాలి అనగా అక్కడ ఒక సమస్య వచ్చింది, భయము అనే సమస్య. మీరు గమనించినట్లయితే 52 సార్లు యెహోషువ గ్రంథంలో నువ్వు భయపడకు, నువ్వు భయపడకు, నువ్వు భయపడకు అని ఉంది. ఇంకో మాట చెప్పాలా? ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు భయపడకుడు అని 365 సార్లు ఉంది. అంటే ప్రతిరోజు నువ్వు లేచినప్పుడు పరిశుద్ధాత్మదేవుడు నువ్వు పలికే మాట భయపడకుము, భయపడకుము, స్పర్జన్ భయపడకుము, అమ్మ ప్రియ తమ్ముడు ప్రియ చెల్లెమ్మ భయపడకుము, భయపడకుము, నేనున్నాను కదా. మనకు ఎవరైనా తల్లిదండ్రులు కానీ, భర్త కానీ, భార్య కానీ, తోబుట్లు కానీ ఎవరైనా భరోసా ఇచ్చారనుకోండి, ఎవరైనా మనకి వాగ్దానం చేసి నేనున్నానమ్మా నువ్వు భయపడకు. ప్రత్యేకంగా తల్లిదండ్రులు బిడ్డలతో అంటూ ఉంటారు, నాన్న నేనున్నాను, ఎందుకు భయపడకమ్మా నేనున్నాను అని. ఆ నేను ఉన్నాను అనే మాటలో ఎంత ధైర్యం ఉంటుందో, సృష్టికర్త, ప్రపంచాన్ని నోటి మాటతో సృష్టించిన దేవుడు, నీ గురించి నా గురించి జన్మించి మళ్ళా మరణించి పునరుద్ధానుడైన దేవుడు, మళ్ళా రాబోతున్న దేవుడు చెప్పే మాట, నువ్వు భయపడకము, నేను నీకున్నాను.
భయపడకు. నువ్వు భయభ్రాంతుడు ఉన్నావేమో, భయము అనే ప్రాబ్లం నీ జీవితంలో ఉందేమో. భయం అంటే ఎలాంటిదో తెలుసా ప్రీతముడు ప్రీచలం? ఒకసారి అపవాది భయము అనే బీజము నీ జీవితంలో వేశాడు అని అనగా అదొక వ్యాధి వలె పాకేస్తుంది దాన్ని. ఫియర్. నువ్వు చేయగలుగుదువు, నువ్వు చేయలేవు. నువ్వు చదవగలుగుదువు, చదవలేవు. నువ్వు ఉద్యోగంలో, సేవలో, లేకపోతే కుటుంబంలో రాణించగలవు, కానీ రాణించలేవు. ఎందుకు అనగా భయం. కొంతమంది తమ్ముళ్ళు చెల్లెళ్ళు నాకు ఫోన్ చేసి చెప్తుంటారు, అన్నా ఏది చేయాలన్నా భయం అన్నా, ఒక అడుగు ముందుకు వేయాలన్నా భయం అన్నా, మాట్లాడాలన్నా భయం అన్నా, పాస్ అవుతానో లేదో భయం అన్నా. ఎంత విచారకరమైన సంగతి. ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు నీతో మాట్లాడు. చూడండి, ఒక వచనం చూపిస్తాను చూడండి. ఆ కీర్తన 23వ కీర్తన 4వ గాఢాంధకారపు లోయలలో నేను వెళ్ళినను నేను భయపడను. గాఢాంధకారం, even though I walk through the darkest valley, I will fear no evil, for you are with me, your rod and your staff comfort me. నువ్వు నాకు తోడై ఉన్నావు, నీ దుడ్డు కర్ర నన్ను ఆదరించే ఉంటుంది, కాబట్టి నేను భయపడను. గాఢాంధకారపు లోయల్లో నేను నడిచినాను. 2025 సంవత్సరంలో నువ్వు బాధలో నుంచి బయటకు వచ్చి నువ్వు గాఢాంధకారపు లోయలో గుండా నువ్వు వెళ్తున్నా కూడా దేవుడు నీకు తోడై ఉండే దేవుడు. ఆయన నీకు తోడై ఉండి నిన్ను నడిపించే దేవుడు. కాబట్టి ఆయన యందు నమ్మకం ఉంచాలి. హల్లెలూయా. నువ్వు బాధలోంచి బయటకు వచ్చావు. అపవాదుగాడు అనుకుంటున్నాడు, ఇప్పుడు బాధలోంచి బయటకు వచ్చేసాడు, ముందుకెళ్ళిపోతే జయకరమైన జీవితం జీవించేస్తాడు. కాబట్టి ఒక సమస్య పెట్టాలి. కుటుంబంలో సమస్య, వివాహంలో సమస్య, సంఘంలో సమస్య, నిజ జీవితంలో సమస్య, రిలేషన్షిప్, తల్లిదండ్రుల మధ్య, లేకపోతే భార్యాభర్తల మధ్య, బిడ్డల మధ్య సమస్య. అటువంటి వారి గుండా సమస్య గుండా వెళ్తే దేవుడు చెప్పే మాట, even though you go through problem, I will be with you. Even though you go through darkness, గాఢాంధకారపు లోయలు గుండా నువ్వు వెళ్ళినప్పుడు కూడా నేను నీకు తోడే ఉంటాను. చూడండి, ఆ కీర్తన 27వ కీర్తన మొదటి వచనం, 27వ కీర్తన ఆ మొదటి వచనం, the Lord is my light and my salvation, whom shall I fear? The Lord is the stronghold of my life, of whom shall I be afraid? దేవుడు నాకు దీపము, నా రక్షణ, నేను ఎవరికి భయపడుతును? గాఢాంధకారపు చీకటి కాదు, దేవుడే నీకు వెలుగై ఉన్నాడు. ఈ సంవత్సరంలో నువ్వు ఎవరికి భయపడనవసరం లేదు. దేవుడు నీకు వెలుగై, దేవుడిని నీకు రక్షణై, దేవుడిని యేసు ప్రభు నిన్ను సొంత రక్షకుడిగా అంగీకరించిన అనుభవం నీ జీవితంలో ఉంటే నువ్వెవరికి భయపడనవసరం లేదు. బాధతో పాటు అక్కడ వచ్చిన సమస్య, భయం అనే సమస్య. ఇంకోటి చూపిస్తాను చూడు, యెషయా గ్రంథము 41వ అధ్యాయం, యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనం, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నిన్ను బలపరచెదను, నేను నీకు సహాయం చేసేదను, నేను నా దక్షిణ హస్తము చేత నేను నిన్ను పట్టుకుందును.
What a beautiful words. Isaiah 41:10 says, so do not fear, for I am with you. Do not be afraid, for I am your God. I will strengthen you and help you. I will uphold you with the right hand of my righteousness. Blow, blessed be the name of the Lord. In 2025, God is saying, my dear child, do not be afraid. In 2025, God is saying, I am with you. In 2025, God is saying, I will help you. I will strengthen you. I will hold you. God is saying, I will strengthen you. I will strengthen you. If you are weak, I will strengthen you. If you are slipping, I will hold you. If you are afraid, I am going to take away that fear. Because God is saying, I love it where it says, so do not fear, I am with you, I am your God, I will strengthen you, I will uphold you. So do not be afraid in 2025. God is saying, in whatever path you go, God is with you. Wherever you are walking, God is with you. If you are weak, God will give you His strength. If you are afraid, God is saying, I will be with you, I will lift you up. And God is saying, I will uphold you with my righteous right hand, and I will help you if you need help. God is saying, I'll help you. యెషయా గ్రంథం 41:10 వచనం ప్రకారము దేవుడు చెప్తున్న మాట, నేను నిన్ను బలపరచెదను, నేను నిన్ను పట్టుకుంటాను, నేను నీకు సహాయం చేసే దేవుడను నేనే. ఆ మాటను యెహోషువ వింటూ వచ్చాడు. చూడండి, ఆ 8 వచనాల్లో యెహోషువ బాధపడుతూ వచ్చాడు. మోషే తను అనుసరించే మోషే మరణించాడని బాధలో ఉన్నప్పుడు యెహోవా దేవుడు లేవమన్నప్పుడు లేచాడు. ఆ బాధలో ప్రణాళికనిచ్చాడు. ఆ ప్రణాళికనిచ్చి ముందుకు సాగుతున్నప్పుడు ఒక సమస్య వచ్చింది. ఆ సమస్య ఏంటంటే భయము అనే సమస్య. మానవ నైజము, మానవుడికి అది ఉండే భయము అనే బీజము ప్రతి విషయంలో. కానీ సజీవుడైన దేవుణ్ణి సేవిస్తున్న మనము, నేను చూపించిన వాక్య ప్రకారము మనం భయపడకుండా దేవుని మీద ఆధారపడాలి. మొట్టమొదటిది భయము, pain. Number 2 problem. Number 3 promise. Number 3 promise. యెహోషువకి దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఏమని వాగ్దానం ఇస్తున్నాడు చూడండి, జాగ్రత్త వినండి. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయం. ఆ చూచే దేవుడు, నేను నిన్న కూడా చెప్పాను కదా, చూచే దేవుడు, వినే దేవుడు, మన సమస్యకు పరిష్కారం ఇచ్చే దేవుడు. ఆ దేవుడు యెహోషువ హృదయాన్ని అర్థం చేసుకున్నాడు. అమ్మ వింటున్నావు కదా, యెహోషువ హృదయాన్ని అర్థం చేసుకొని తను వెళ్తున్న బాధకు, తను ఎదుర్కొంటున్న సమస్యకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. ఈరోజు నీ హృదయాన్ని ఎరిగిన దేవుడు, నీ గాయాన్ని చూచిన దేవుడు, నీ కష్టాన్ని లేకపోతే నీ సమస్యను చూచిన దేవుడు నీకు ఒక వాగ్దానం ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఆ వాగ్దానం ఏంటో తెలుసా? ఇక్కడ చూడండి, 8 వచనం వరకు భయపడకుము, భయపడకుము, భయపడకుము అని అంటూ ఇక్కడ చెప్తున్న మాట ఆ 3-4 వచనాల్లో మనం చూసినట్లయితే, నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలము, నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. అడుగుపెట్టు, భయపడుతున్నాడు, అడుగు ముందుకెయ్యాలంటే భయపడుతున్న యెహోషువతో దేవుడు చెప్తున్న మాట, నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలము నేను నీకు ఇచ్చేదను. నెంబర్ 1. నెంబర్ 2, రెండవదిగా 6వ వచనం, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యము కలిగి నుండుము. అడుగు ముందుకు వేయాలి అని భయపడుతున్న యెహోషువతో దేవుడు చెప్తున్న మాట, భయపడకును, అడుగుపెట్టే ప్రతి స్థలము నేను నీకు ఇస్తాను అని అంటూ మోషేకు తోడై ఉన్న దేవుడను నీకును నేను తోడై ఉంటాను. కాబట్టి 9వ వచనము, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదూ, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు చెందుకుము, జడియకుము, నీవు నడుచు మార్గమునంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. 2025వ సంవత్సరంలో నువ్వు నడుచు ప్రతి చోట, నువ్వు నడిచే ప్రతి మార్గములో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును, నీకు తోడై ఉండును. మోషేకు తోడై ఉన్న దేవుడును యెహోషువ భయపడకుము, యెహోషువ లేవుము, యెహోషువ నీకు ఒక ప్రణాళిక, నువ్వు బాధలు ఉన్నావు, నీకు ఒక ఆ ప్రాజెక్ట్ నీకు అప్పచెప్తున్నా, నీకు ఒక ప్రణాళిక నేను ఇస్తున్నాను. నువ్వు లేచినట్లయితే నువ్వు సమస్యను చూడకు, వాగ్దానమును చూడు. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, నువ్వు సమస్యను చూస్తున్నావు, నువ్వు బాధను చూస్తున్నావు. ఒకవైపు బాధ, ఒకవైపు సమస్య, కానీ మూడోదిగా వాగ్దానము. There is pain, there is problem, but there is a promise. అనేక సార్లు అపవాది ఏం చేస్తుంటుందంటే ఈ బాధ, ఈ ప్రాబ్లం మీదనే కాన్సన్ట్రేట్ చేస్తుంది. మనల్ని, మన మనోనేత్రాలు, లేకపోతే మన మనస్సు, మన హృదయము ఆ వాగ్దానము తెలుసుకుంటానికి వాగ్దానము వినకుండా చేస్తుంది. That is what the devil is doing tonight. The devil does not want you to hear that God has a promise. The devil does not want you to hear that God can redeem you. The devil does not want you to hear that God can take away that fear, that pain, that problem, because He's a promise keeping God. He's a bondage breaker and He's a promise keeper. The devil does not want you to hear that in the new year. But tonight, you need to pay attention, you need to hear, because the Bible says faith comes by hearing, hearing the word of God. విశ్వాసము ఏ రీతిగా వచ్చును అనగా దేవుని వాక్యము వినుట వలన విశ్వాసము కలుగును. అపవాది నువ్వు ఆ దేవుడు నిన్ను విమోచించగలడు, దేవుడు నిన్ను దీవించగలడు, దేవుడు నీ భయాన్ని తీసివేయగలడు, దేవుడు నీ బాధను తీసివేయగలడు అని వినకుండా నీ చెవులను నీ మనస్సును కప్పివేస్తుండగా ఈ రాత్రి దేవుని స్వరాన్ని నువ్వు వినాలని దేవుని సేవకుడుగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. యెహోషువతో పలుకుతున్న మాట, నువ్వు ధైర్యము కలిగి, వింటున్నారు కదా, నిబ్బరము కలిగి, ధైర్యము కలిగి, నిబ్బరము కలిగి ఉండు, ఎందుకనగా నీకు నేను తోడై ఉండే దేవుడు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నాకు సమయం లేదు కానీ పాత నిబంధన గ్రంథంలో, నూతన నిబంధన గ్రంథంలో కూడా ఉంది. In the book of Deuteronomy we see, I will never leave you nor forsake you. నేను నిన్ను విడవను, నేను నిన్ను ఎడబాయను. హెబ్రీ పత్రికలో, ఎఫెసీ పత్రికలో చెప్తుంది, నేను నిన్ను విడవను, నేను నిన్ను ఎడబాయను.
అదే మాట ఇక్కడ యెహోషువ గ్రంథంతో యెహోవా దేవుడు పలికిన మాట అలనాడు యెహోషువతో, వింటున్నారు కదా అమ్మా, వింటున్నారు కదా, ఇటు చూడమ్మా. అలనాడు యెహోషువతో పలికిన మాట ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా, నిరీక్షణ కార్యక్రమం ద్వారా, దేవుని వాక్యము, దేవుని మాటల ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా అది? నేను నిన్ను విడిచిపెట్టే దేవుడును కాదు, నేను నిన్ను ఎడనాడే దేవుడును కాదు. ధైర్యము కలిగి నిబ్బరము కలిగి ఉండము, ముందుకు సాగము, నేను నీకు తోడై ఉండే దేవుడును. బాధలున్నావా? సమస్యను చూస్తున్నావా? దేవుడిచ్చిన వాగ్దానం విను. ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానం ఏంటనగా నీకు తోడే ఉండే దేవుడును, నీకు ధైర్యము కలిగి నిబ్బరము కలిగి ఉండవు. ఈ 2025 సంవత్సరంలో ఏ రీతిగా ముందుకు సాగాలి అనగా నీ బాధను విడిచిపెట్టి, ఏ రీతి ముందుకు సాగాలి అనగా సమస్యను చూడకుండా వాగ్దానమును చూడు, వాగ్దానమును విను. వినుడు వలన విశ్వాసము కలుగును. విశ్వాసముతో నువ్వు ముందుకు సాగాలి అని నా హృదయాభిలాష. నీ వివాహంలో సమస్య ఉందా? వాగ్దానము చూడు. ఎందుకనగా సమస్యలను తీర్చి శాంతి సమాధానం వివాహంలో లేని వారికి శాంతి సమాధానం ఇచ్చేది శాంతి ప్రదాత సమాధానకర్త వాగ్దానము. భారము మోస్తూ హృదయంలో బరువు, హృదయంలో గాయము మోస్తున్న వారికి వాగ్దానము, భారం మోసుకున్న సమస్త జనులారా నా దగ్గరకు రండి, నేను మీకు విశ్రాంతి ఇచ్చేదను. దేవుడు పలుకుతున్న మాట. భయపడుతున్నావా? దేవుడు పలుకుతున్న మాట, భయపడకుము, జడియకుము, నేను నీకు తోడై ఉండే దేవుడు. నువ్వు వాగ్దానము వింటున్నావా ఈ రాత్రి? నువ్వు విని దేవుని నమ్మినట్లయితే విశ్వాసంతో ఈ 2025 సంవత్సరంలో బాధ నుంచి, సమస్య నుంచి వాగ్దానము స్వతంత్రించుకోవాలని నా మా హృదయాభిలాష. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన, అవును ప్రభువా, మా బాధలలో మమ్మల్ని ఆదుకునే దేవుడు, మా సమస్యలో నుంచి మాకు జవాబిచ్చే దేవుడు, మాకు ఒక వాగ్దానం ఇచ్చే దేవుడు నాయన. ఈరోజు నాయన బాధలో నుంచి సమస్యలు చూస్తూ, సమస్యల నుంచి ఈ రీతిగా నూతన సంవత్సరంలో ఏ రీతిగా తీర్చబడును అని అనుకుంటున్న వారికి నువ్వు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. నువ్వు ధైర్యముగా ఉండి నువ్వు వారితో నడిచే దేవుడు ఓ ప్రభువా. మోషేకు తోడైన దేవుడు వారికి కూడా తోడై ఉండే దేవుడు అని, మోషేను విమోచించిన దేవుడు, యెహోషువని నడిపించిన దేవుడు, నన్ను నువ్వు నడిపించే దేవుడు అని జడేయకుండా భయపడకుండా నాయన ధైర్యముతో ముందుకు సాగాలని విశ్వాసంతో మమ్మల్ని ధైర్యపరచిన దానికి వందనాలు, స్తోత్రాలు. తీర్మానం చేసుకున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. బాధ నుంచి సమస్యలు చూడకుండా నాయన వాగ్దానము చూసే కృపను మీరు దయచేయమని, నాయన నీవు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు ప్రభువా, వారి జీవితంలో వాగ్దానము నెరవేర్చమని చేరవచ్చిన ప్రతి బిడ్డని కృపా హస్తాలకు అప్పచెప్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను.
డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.